ఏంది అల్లా దయ? నాకు అర్థం కావట్లేదు. అల్లా దయతోటి ఏమంటారు, మంచిగా ఎదగాలి, మంచి పొజిషన్లోకి రావాలి, నలుగురు మెచ్చేలాగా బ్రతకాలి అని కోరుకోవాలి. కానీ అల్లా దయ వల్ల మతోన్మాదులుగా మారిపోతున్నారు, జీవిత లక్ష్యం ఎదుటోని చంపడమే రక్తపాతంలాగా చూస్తున్నారని చెప్పడం నాకు అర్థం కావట్లేదు. మీకేమైనా అర్థమైతే కామెంట్ చేయండి. పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థ జైషే తన కార్యకలాపాలను విస్తరించేందుకు మహిళలతో కూడిన ఓ ఉగ్రవాద గ్రూపును తయారు చేసింది. ఈ విషయం మీ అందరికీ తెలిసిందే. అధ్యక్షత వహిస్తుంది మసూద్ అజార్ సోదరి సాదియా అజార్. జమాతుల్ ముమీనాత్ పేరుతో ఒక ప్రత్యేక యూనిట్ ని తయారు చేసింది. కొద్ది వారాల వ్యవధిలోనే వేల సంఖ్యలో మహిళల్ని ఆకర్షించింది ఈమె. ఈ విషయాన్ని స్వయంగా మసూద్ అజారే సోషల్ మీడియా వేదికగా వెల్లడించడం ఇక్కడ గమనార్హం. ఉగ్రవాద సంస్థ మహిళా విభాగంలో నియామకాల సంఖ్య పెరుగుతోందని జైషే చీఫ్ మసూద్ అజార్ అందులో పేర్కొన్నారు. ఇప్పుడు జిల్లా యూనిట్లను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని చెప్పారు. జైషే మహిళా విభాగంలో నియామకాల సంఖ్య పెరుగుతోంది. చాలా తక్కువ సమయంలోనే 5,000 మందికి పైగా మహిళలు చేరారు. ఇదంతా అల్లా దయ వల్లే జరిగింది.